సరే, ఇప్పుడు ఈ యజ్ఞాని కోసమని చెప్పి పంపించాడు, బలరామకృష్ణుల్ని ఆహ్వానించాలి కదండి. దానికోసం ఏం చేశాడు, తన దగ్గర ఉండేటువంటి అక్రూరుడు అనేటువంటి ఆయన్ని పంపించాడు ఆయన. ఈ అక్రూరుడు మహాభక్తుడైనటువంటి వాడు శ్రీకృష్ణుడికి. అయితే అక్రూరుణ్ణి పంపిస్తే అక్రూరుడు కాస్త దూరం మధురా నగరం నుంచి బయటకు వచ్చేసాట. బయటకు వచ్చేసి గబగబా రథం దిగేసి మధురా నగరం వైపు ఇలా తిరిగేసి ఓ దండం పెట్టి, కంస నువ్వెంత గొప్పవాడివయ్యా, నీకు నమస్కారం అన్నాడు. ఎందుకన్నాడు? కంసుడు అంటే విపరీతమైనటువంటి ద్వేషం ఉన్నటువంటి వాడు ఈ అక్రూరుడు. అలాంటి అక్రూరుడు పోయి కంసుడికి నమస్కారం చేశాడు దూరం నుంచి, ఎదురుగ్గా చెయ్యడు ఇవన్నీ కూడా. ఎందుకంటే కంసుడి యొక్క దుష్టత్వం అంతా సంపూర్ణంగా తెలుసుకున్నటువంటి వాడు అక్రూరుడు. అందుకని దూరంగా ఉండి ఆ నమస్కారం చేసి నీకు చాలా ధన్యవాదాలని చెప్పుకున్నాడు ఆయనకి. ఎందుకు అని అంటే, ఇదిగో ఇవాళ నువ్వు నన్ను శ్రీకృష్ణుడి దగ్గరికి పంపిస్తున్నావు అంటే నీ యొక్క ఆజ్ఞని అనుసరించి నేను కృష్ణుడి దగ్గరికి వెళ్తున్నాను. కృష్ణుడి దగ్గరికి వెళ్ళంగానే మొట్టమొదటి నేను చూసేదేమిటి? ఆ స్వామి యొక్క పాదారవిందాల నేను ఆ పాదారవింద దర్శన భాగ్యం నాకు కలుగుతున్నది అని అంటే దానికి కారణం ఎవరు? నువ్వు. ఒక్కసారి ఆ పాదాలని దర్శించుకుంటే చాలు, ఎన్నో కోట్ల జన్మల పాపం కూడా నాశనం అయిపోతుందని మా వారందరూ చెప్పినటువంటిది, పూర్వీకులైనటువంటి వాళ్ళు, జ్ఞానులైనటువంటి వాళ్ళు, మునులైనటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాట కదా. కాబట్టి అలాంటి స్వామి యొక్క పాదాలని దర్శించడానికి నాకు నువ్వు అవకాశం కలగజేసావయ్యా. కనుక ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని కలగజేసినందుకు ముందుగా నీకు ధన్యవాదాలని చెప్పి కంసుడికి ధన్యవాదాలు చెప్పుకున్నాడు ఈయన. కనుక అందరూ కూడాను మొట్టమొదట కోరుకునేది ఏమిటి అనంటే ఆ భగవానుడి యొక్క పాదపద్మాలని దర్శించాలి అనేటువంటి కోరిక. అది తప్ప మాకు ఇతరమైనటువంటి ఏ కోరిక లేదు. ఇక ఆ పాదపద్మాల మీద ఎటువంటి భక్తి ఉండాలి అనంటే నిన్నటి శ్లోకంలో మనకి తెలియచేశారు మన కులశేఖరుల వారు, నిశ్చలా భక్తి రస్తు అని అని చెప్పి అన్నారు. మరి అలాంటి నిశ్చలమైనటువంటి భక్తి ఉండాలి అని చెప్పి నువ్వు అన్నావు కదా, మరి ఇవన్నీ సాధ్యమవుతాయా అని అని చెప్పి అన్నాడు. ఎందుకని ఎప్పుడూ కూడాను ఆయన పాదపద్మాల మీద మన మనస్సు ధ్యానింపబడి ఉండాలి అని అంటే అంత నిగ్రహం మన దగ్గర ఉంటుందా నిజంగా చెప్పండి? ఏదో ఆ సమయానికి గుడికి వెళ్ళాము, ఇంకో చోట ఇంకో పుణ్యకార్యానికి వెళ్ళాము, వెళ్ళినప్పుడు ఆ భగవంతుణ్ణి కాసేపు స్మరించుకోవటం అనేది మనం అందరం చేస్తూనే ఉండేటువంటి పని. కానీ తర్వాత మన మన వ్యాపకాల్లో మనం పడిపోయి ఉంటాం.
ఇవన్నీ మర్చిపోతాం అన్నమాట. కాబట్టి ఇవి మర్చిపోయినప్పుడు మనము ఆ నిశ్చలమైనటువంటి భక్తి, నిరంతరాయమైనటువంటి భక్తి ఏ విధంగా మనకు కుదురుతుంది చెప్పండి? కుదిరేటువంటి అవకాశం ఉన్నదా అనంటే కుదరకపోవచ్చయ్యా. అది కనీసము నువ్వు మరణేపి చింతయామి అన్నాడు. ఈ జీవితం అంటే మొదటి నుంచి చివరి దాకా నాకు ఈ విధమైనటువంటి ఒక అదృష్టాన్ని కలగజేయలేకపోయినా కనీసము జీవితం యొక్క అంత్యదశలో అయినా సరే నీ నామస్మరణ చేసేటువంటి, నీకు సేవ చేసేటువంటి ఒక భాగ్యాన్ని నాకు కలగజేస్తే చాలు స్వామి. ఆ చివరి క్షణంలో అయినా సరే నిన్ను ఒక్కసారి స్మరణ చేసుకుంటే నా జన్మ ధన్యమైపోయింటుంది. మనకి భాగవతం ఏమని చెప్తోంది? అంతే నారాయణ స్మృతి అని చెప్పి అంటోంది కదా. కాబట్టి భాగవతం చెప్పినటువంటి మాట ఇక్కడ ఉన్నది మనకి. అంత్యకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః అని అంటాడు భగవానుడు మనకి గీతలో. కనుక స్వామి, నువ్వు చెప్పినట్లుగానే జీవితాంతం నీ యొక్క నామస్మరణ చేసినా చేయలేకపోయినా జీవితం చివరి భాగంలో అయినా నీ యొక్క నామస్మరణ చేయగలిగేటువంటి భాగ్యం మాకు కలగచేస్తే చాలు అని చెప్పి మేమందరం కోరుకుంటూ ఉంటే ఆ ఒక్కటన్నా నువ్వు అనుగ్రహించకుండా పోతావుటయ్యా మాకు అని చెప్పి ఎంతో ధీమాగా స్వామి ప్రశ్నించాడు ఈయన. ఆ విధంగా నీ యొక్క పాదపద్మముల మీద ఆ రెండిటి మీద చరణౌ అని చెప్పి ద్వివచనం వాడుతున్నాడు ఇక్కడ. అంటే రెండిటి మీద కూడాను ధ్యానం అలా నిలబడి ఉండాలి. ఏదో ఒక్క కంటితో ఒక్క కాలు చూసేసి ఇంకో కంటితో ఇంకో ఎవరినో చూసేటువంటి భక్తి మాకు అక్కర్లేదు. మా రెండు కళ్ళు కూడా నీ రెండు పాదాల మీద అలాగా స్థిరంగా నిలబడిపోయి ఉండాలి. అంతకు మించి మాకు ఏ విధమైనటువంటి కోరిక లేదు స్వామి. కనుక ఇలాంటి ఈ చిన్ని కోరికని నువ్వు మన్నిస్తావని చెప్పి నీకు నీ దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తున్నాను నేను అని చెప్పి కులశేఖరుల వారు నేటి శ్లోకంలో భగవానుడిని మనం ఏ విధంగా ప్రార్థన చెయ్యాలి అనేటువంటి విషయాన్ని ఎంతో అందంగా మనకు తెలియచేశారు. మరొక శ్లోకంలో స్వామిని మనం ఏ విధంగా ఆరాధన చేసుకోవాలనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.